నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత! ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత! జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్! బీఎస్పీ జిందాబాద్! జోహార్ సావిత్రిబాయి పూలే! జోహార్, జోహార్! మహాత్మా జ్యోతిరావు పూలే! జోహార్, జోహార్! సాధిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాలను, ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం! సాధిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం! సాధిద్దాం సాహు మహారాజ్ ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం! సాధిద్దాం కాన్షీరామ్ ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం! సాధిద్దాం పెరియార్ ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం! సాధిద్దాం నారాయణ గురు ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం! జిందాబాద్, జిందాబాద్! బీఎస్పీ జిందాబాద్!
అందరికీ జై భీమ్. నా పేరు చెరుగుపల్లి నాగేశ్వరరావు. నేను బహుజన్ సమాజ్ పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఏదైతే మన మహాపురుషుడైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు, అదేవిధంగా ఆయన సతీమణైనటువంటి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ భారతదేశంలో ఏదైతే మహిళా సమాజం ఉన్నదో, ఈరోజు మహిళా సమాజం చదువుకోవడానికి కానీ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ సమాజం చదువుకోవడానికి ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ఆ రాజ్యాంగంలో ఈరోజు మనకు హక్కులు కల్పించాడో, ఇవన్నీ కూడా సావిత్రిబాయి పూలే మరియు మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఇచ్చినటువంటి ఆ స్ఫూర్తితోనే ఈ రోజు వాళ్ళు మనకి ఇవన్నీ అందించడం జరిగింది. కాబట్టి ఈ రోజు భారతదేశంలో ఈ యొక్క మహాపురుషుల్ని మర్చిపోవడం అనేది చాలా జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వాలన్నీ కూడా వారిని మర్చిపోయే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాయి. కానీ డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తూ బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకులైనటువంటి మాన్య శ్రీ కాన్షీరామ్ గారు ఈ యొక్క మహాపురుషుల చరిత్రను బయటకు తీసి ఈ బహుజన సమాజానికి అందించడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఉత్తరప్రదేశ్ లో కూడా ఏదైతే మాయావతి గారు అధికారంలో ఉన్న సందర్భంలో అక్కడ యొక్క మహాపురుషుల పేర్ల మీద కట్టడాలను నిర్మించి ఆ యొక్క చరిత్రను పదిలంగా ఉంచడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణలో ఉన్నటువంటి యొక్క బహుజన సమాజం మేల్కొని మహాత్మా జ్యోతిరావు పూలే గారిని, సావిత్రిబాయి పూలే గారిని, అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆశయాలు కొనసాగించడం కోసం, ఇక్కడ బహుజన రాజ్యాధికారం కోసం మనందరం కృషి చేయాల్సిందిగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య కులాల ఆధీనంలో ఉండే విద్యా వ్యవస్థను బలహీన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, శూద్ర కుల సమాజానికి అందించిన మహనీయురాలు, మహిళకు ఆ విద్య కోసము అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి సావిత్రిబాయి పూలే గారు. ఈరోజు సావిత్రిబాయి పూలే గారు వలనే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య మరియు శూద్ర కులాలలో ఉన్న మహిళా సమాజానికి విద్య వచ్చింది. మరి విద్య వచ్చి ఈరోజు టీచర్లుగా, డాక్టర్లుగా మరియు అనేక రంగాలలో మహిళలు రాణిస్తారంటే సావిత్రిబాయి పూలే వలనే స్త్రీ సమాజం గుర్తించాలి. స్త్రీ సమాజం మరి అదేవిధంగా బహుజన సమాజం మహనీయుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మాన్యవర్ కాన్షీరామ్ గారు ఈ మహనీయుల జీవిత చరిత్రను ఏదైతే సనాతన పేరుతో బ్రాహ్మణీయ వ్యవస్థ ఈ పూలే దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అంబేద్కర్ వరకు ఉన్న మహనీయుల చరిత్రను మరి నాశనం చేయాలనే కుట్ర పన్నినప్పుడు మరి మాన్యవర్ కాన్షీరామ్ గారు వాళ్ళ ఫోటోలను ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సమాజం 85% ఉన్న సమాజానికి వీళ్ళ త్యాగాలను, వీళ్ళ చరిత్రను, వీళ్ళ పోరాటాలను భారతదేశ వ్యాప్తంగా సైకిల్ మీద తిరుగుకుంటూ వీళ్ళ చరిత్రను చెప్పిన మహనీయుడు మాన్యవర్ కాన్షీరామ్ గారు. ఈరోజు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సమాజంలో ఉన్న కొంతమంది సనాతన బ్రాహ్మణీయ భావజాలానికి అట్రాక్ట్ అయ్యి ఎవరైతే వాళ్ళ కోసం కొట్లాడిన మహనీయులను మర్చిపోవడం వల్ల వాళ్ళు భవిష్యత్తులో బానిసలు కాబోతారు. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సమాజమా, యువకులారా, ఇకనైనా మేల్కొని సనాతన బ్రాహ్మణీయ భావాజాలం అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సమాజాన్ని మరి బానిసత్వంలోకి నెట్టేది. మరి ఎవరైతే మహనీయుల తత్వం అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సమాజాన్ని హక్కులు కలిపి ఆత్మగౌరవాన్ని కల్పించేది కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సమాజం మహనీయుల గురించి తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.